Hello people, welcome back to our channel All rounder vlogs. అంటే వీళ్ళు ఆల్రెడీ తయారు చేసిన కుండలు ఉంటాయి కదండి, అవి చూపిద్దాంలే మీకు ఈసారికి అన్నట్టు వచ్చాను. ఇదిగోండి, ఇవన్నీ తయారు చేసిన కుండలు. ఇవేమో కూర చేసుకునే దబరల్లాగా అనమాట. ఇంతకుముందు అన్నం వండుకొని కూరలు చేసుకొని అన్ని దబరలు, వాటి మీద మూతలు అన్నీ కూడా మట్టివే ఉండేవి. ఇప్పుడంటే ఇవి ఉండట్లేదు, కానీ ఇంతకుముందు అంతా ఇవే వాడేవాళ్ళు. ఇదిగోండి, ముందుగా అయితే ముందైతే కుండలు లాంటి అంటే ఒక బౌల్ లాంటివి తయారు చేస్తారండి. ఆ తర్వాత వాటిల్ని కుండల్లాగా తడుతూ ఉంటారు. అయితే అంకుల్ నేను నిన్న అడిగాను, అంకుల్ ఎన్ని గంటలకు చేస్తారని, మీకు చూపిద్దామని 7కి అలాగ మొదలు పెడతానమ్మా, 9 దాకా అలాగ చేస్తాను, తర్వాత ఇవి కుండలను అయితే సాగదీసి కొట్టడం జరుగుద్ది అని చెప్పారు. కానీ నేనైతే అంత పొద్దున్నే నిద్ర లేచి రాలేదు 7 గంటలకు అలాగా. నేను మళ్ళీ వచ్చేలేక అంకుల్ అయితే ఇదిగో ఈ పని చేస్తున్నారు. నేను అడిగాను, అంకుల్ ఏంటి అన్నీ ఇవే చేస్తున్నారు, ఇంతకు ముందంతా అయితే కుండలు అలా చేసేవాళ్ళు, ఎక్కువ కుండలు చేసేవాళ్ళు. తర్వాత ఈ చేపల కూరలు వండుకోవడానికి దబర్లని, వాటి మీద మూతలని అలాంటివి చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు చూడు ఇవే చేస్తున్నారు, ఎందుకని అంకుల్ అని అడిగితే అంకుల్ అంటున్నారు, ఈ మధ్య కుండ బిర్యానీ అని ఫేమస్గా అమ్ముతున్నారు కదమ్మా, అందుకని ఇప్పుడంతా వాటికి ఎక్కువ ఆర్డర్లు వస్తున్నాయి, వాళ్ళు వచ్చి చెప్పెళ్తే మనం చేసి పంపిస్తాము అని అయితే చెప్పారు. అయితే వీటిని ముందుగా చేసి తర్వాత వీటిని ఇలా తట్టి వీటిని ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత వీటికి రంగులేసి ఆ తర్వాత వీటిని కాలుస్తారనమాట. ఇలా చేసి కాల్చి అమ్మేలోపు పగిలిపోయే ఎన్ని ఉంటాయో వీటిని అన్నిటిని కాల్చేదాన్ని ఆమె కట్ట అంటారు. నేను ఇంతకుముందు ఇక్కడ ఉండేదాన్ని కాబట్టి నాకు తెలుసు. ఇక్కడ అన్నీ పెట్టేసి కట్టెలు పెట్టి కాలుస్తారనమాట. కాల్చిన తర్వాత కుండలు అయితే తయారవుతాయి. ఈసారి కుండలు చేసే వీడియో కూడా తీస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.